హాయ్, హలో, నమస్తే. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital మేడ్చల్ నుండి. ఈరోజు వాసెక్టమీ గురించి తెలుసుకున్నాం కదా, మళ్ళీ tubectomy గురించి తెలుసుకుందాం. tubectomy అంటే పర్మనెంట్ స్టెరిలైజేషన్ మెథడ్ ఫీమేల్స్లో పిల్లలు ఇంకా చాలు వద్దు, ఒకరు ఇద్దరు ముగ్గురు, ఈ మధ్య కాలంలో ఒక్కళ్ళు కూడా వద్దనుకుంటున్నారు. అలా వద్దనుకునే వాళ్ళు పర్మనెంట్ స్టెరిలైజేషన్ మెథడ్ని మనం tubectomy అంటాం. tubectomy రెండు రకాలుగా చేస్తాము. ఒకటి ఓపెన్ tubectomy, ఒకటి ల్యాప్ tubectomy అని. దాన్నే మనం వాడుక భాషలో చెయ్యి ఆపరేషన్ అని, కరెంట్ ఆపరేషన్ అని అంటాం. సో కరెంట్ ఆపరేషన్, చెయ్యి ఆపరేషన్లో ఏం డిఫరెన్సెస్ ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. సో కరెంట్ ఆపరేషన్లో ఏం చేస్తామంటే, మీకు అందరికీ తెలుసు కదా, ఫాలోపియన్ ట్యూబ్స్ ఇలా యూట్రస్ సైడ్కి ఫాలోపియన్ ట్యూబ్స్ రెండు ఉంటాయి. ఈ ఫాలోపియన్ ట్యూబ్స్లోనే మనకి ఎగ్ కానీ స్పర్మ్ కానీ కలిసి ఎంబ్రియో ఫామ్ అయ్యేది ట్యూబ్లో. ఈ ట్యూబ్లో ఫామ్ అయ్యి యూట్రస్లో పెరగడం స్టార్ట్ అవుతుంది. సో ఈ ట్యూబ్లో ఈ ఎంబ్రియోని ఫామ్ కాకుండా చేసే ఆపరేషన్నే మనము tubectomy అని అంటాం. ఈ ట్యూబ్ ఇలా ఉంటుంది, రెండు ట్యూబ్స్ ఉంటాయి లేడీస్ లోపల. ఆ ట్యూబ్ని కట్ చేయడము, లేదనంటే ఆ ట్యూబ్కి కనెక్షన్ తీసేయడము. లాప్రోస్కోపీలో ఏం చేస్తామంటే ఒక చిన్న కెమెరాని కడుపు మీద నుండి పంపించి ఈ ట్యూబ్, ఫాలోపియన్ ట్యూబ్ని పట్టుకొని రింగ్స్ వేసేస్తామన్నమాట. దీనికి రింగ్స్ ఇలా తొడిగేయడం వల్ల ఈ కనెక్షన్ అనేది డిస్కనెక్ట్ అయిపోతుంది. సో స్పర్మ్ కానీ ఎగ్ కానీ కలిసే ప్లేస్ డిస్కనెక్ట్ అయిపోతుంది. దానివల్ల ఫీటస్ ఫామ్ అవ్వదు, Pregnancy రాకపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో లాప్రోస్కోపీలో ఏంటంటే బెనిఫిట్స్ ఏంటంటే, వెంటనే అదే రోజు ఆపరేషన్ అయిన రోజే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు, సేమ్ డే. వెంటనే డ్యూటీలు చేసుకునే వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే లాప్రోస్కోపీలో వెంటనే నెక్స్ట్ డే నుండి డ్యూటీకి కూడా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మనకి ఎక్కడ కటింగ్ ఉండదు, ఒక స్టిచ్ ఏముండదు. సన్న కటింగ్ ద్వారా, వితౌట్ స్టిచ్ లేని కటింగ్ ద్వారా లోపల కెమెరా ద్వారా వెళ్ళి ఒక రింగ్ వేసేస్తాం అంతే. దాంట్లో కటింగ్ ఏమి ఉండదు కాబట్టి పెద్ద పెయిన్ ఏమి ఉండదు. వెంటనే వెళ్ళి మీరు జాబ్లో జాయిన్ అయిపోవచ్చు, అంత ఈజీ. బట్ దీంట్లో రిస్క్ ఏంటంటే ఒక్కొక్కసారి ఈ రింగ్ అంటే కట్ చేయలేదు కదా మనం ట్యూబ్ని, ఓన్లీ రింగ్ తొడిగిచ్చి వదిలేసాం కాబట్టి మనకి అప్పుడప్పుడు రీకెనలైజేషన్ అంటే ఆ ట్యూబ్ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దీంట్లో మనకి కరెంట్ ఆపరేషన్ లేదా ల్యాప్ ట్యూబెక్టమీలో 95% సక్సెస్ రేట్ ఉంది, 5% ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఒక 100 మందికి మనం కరెంట్ ఆపరేషన్లు చేస్తే 5 మందికి ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలా కాకుండా ఓపెన్ ఆపరేషన్ అంటామా, అంటే దాన్నే చెయ్యి ఆపరేషన్ అంటామా. అంటే కడుపు మీద చిన్న ఇన్సిషన్ పెట్టి మనం హ్యాండ్ ద్వారా ఈ ట్యూబ్ని హ్యాండ్ ద్వారా పైకి తీసుకొని కడుపు మీదకి దీన్ని ఇలా కట్ చేస్తామన్నమాట. అంటే దీనికి దీనికి డిస్కనెక్షన్ చేస్తాము, ఈ పార్ట్ ఇటు ఈ పార్ట్ ఇటు, ఇట్లా గ్యాప్ వస్తుంది. దాన్ని చెయ్యి ఆపరేషన్ అని అంటాము. చెయ్యి ఆపరేషన్లో ఏంటంటే కట్ ఇవ్వాలి, సో దానికి అనెస్థీషియా కొంచెం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, స్పైనల్ అనెస్థీషియా ఇవ్వాల్సి వస్తుంది. దానివల్ల 2 days హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది.
దీంట్లో బెనిఫిట్ ఏంటంటే ఫెయిల్యూర్ రేట్ తక్కువ, ఓన్లీ 1% ఫెయిల్యూర్ రేట్ ఉంటుంది దీంట్లో. బట్ రెస్ట్ ఎక్కువ, 15 డేస్ అయినా మీరు కనీసం ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కుట్లు ఉంటాయి దీంట్లో, 2 కుట్లు వచ్చేస్తాయి. దానివల్ల చెయ్యి ఆపరేషన్లో మనకి రెస్ట్ ఎక్కువ అవసరము, ఫెయిల్యూర్ రేట్ తక్కువ. అదే కరెంట్ ఆపరేషన్లో రెస్ట్ ఏమీ ఉండదు, ఫెయిల్యూర్ రేటు కొంచెం దీంతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ ఉంటుంది. సో జాబ్ హోల్డర్స్కి కానీ, ఇంట్లో వర్క్ చేసుకోవాలి ఎవరు హెల్ప్ లేదు అనుకునే వాళ్ళకి కానీ lap tubectomy best way. And మంచి రెస్ట్ దొరుకుతుంది అనుకునే వాళ్ళకి ఓపెన్ tubectomy కూడా వెళ్ళిపోవచ్చు. సో మనకి సమ్మర్ క్యాంప్ నడుస్తుంది మన ప్రజ్ఞ హాస్పిటల్లో. సో క్యాంప్ సందర్భంగా bed charge, anaesthesia charge, medicines, blood టెస్ట్లు అన్నీ కలిపి మనము 25,000లోనే tubectomy చేస్తున్నాం. సో ఈ అవకాశం ఈ సమ్మర్ హాలిడేస్లో అందరికీ యూస్ఫుల్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఈ tubectomy పైన ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్ రూపంలో పెట్టండి, ఆల్వేస్ ఆన్సర్ చేయడానికి రెడీగా ఉన్నాను నేను. So thank you so much for watching my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.